మహాకుంభమేళ రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా సందర్శకులందరికీ ఆహారాన్ని అందించడానికి రెండు వందల కంటే ఎక్కువ మతపరమైన సంస్థల శిబిరాలను ఏర్పాటు చేయడంతో కోట్లాది మంది ప్రజలు ప్రతిరోజు తాజాగా వండిన వేడి వేడి భోజనాన్ని ఆరగించవచ్చు. ప్రయాగ్రాజ్ లో రెండు వేల ఇరవై ఐదు మహాకుంభమేళలో ఉచిత ఆహారం పొందడానికి అనేక స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి. వాటి వివరాలు ఇప్పుడు చూద్దాం. అక్షయ్ పాత్ర ఫౌండేషన్ మరియు హరే కృష్ణ మూవ్మెంట్ అనగా ఇస్కాన్ బెంగళూరు జైంట్ మొబైల్ కిచెన్లు కుంభమేళకు ఏర్పాటు చేశారు. పరేడ్ గ్రౌండ్ దగ్గర పదివేల మంది యాత్రికులకు మొబైల్ కిచెన్ల ద్వారా రుచికరమైన భోజనాన్ని అందిస్తున్నారు. మరో పదివేల మంది భక్తులకు అన్నం, పప్పు, రోటి మరియు సబ్జీ సెక్టార్ ఏడులోని నాగవాసుకిలో హరే కృష్ణ మూవ్మెంట్ అనగా ఇస్కాన్ బెంగళూరు వారు అందిస్తున్నారు. ఈ ఉచిత భోజనంతో పాటు శ్రీమద్ భాగవతం ఉపన్యాసాలు, నిత్య వేద యజ్ఞాలు, మహాప్రసాదం, హరినామ సంకీర్తన, భజన సంధ్య, రామ్లీలా ప్రదర్శనలతో కుంభమేళ సందర్భంగా గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి భక్తులు తప్పక వీక్షించండి. మరో స్వచ్ఛంద సంస్థ గత నలభై ఎనిమిది సంవత్సరాలుగా ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, నాసిక్ మరియు హరిద్వార్లోని కుంభమేళ మరియు అర్ధ కుంభమేళలో కమ్యూనిటీ కిచెన్లు నడుపుతున్న ఓం నమ శివాయ స్వచ్ఛంద సంస్థ యాత్రికులకు, సాధువులకు, భక్తులకు ప్రతి ఒక్కరి కోసం ఇరవై నాలుగు గంటలు ఉచిత భోజనం అందిస్తుంది. మరో ఆధ్యాత్మిక సంస్థ రిషికేశ్ లోని పరమార్థ నికేతన్ ఆశ్రమ శిబిరం నైని రోడ్లోని అరేల్ ఘాట్ లో ఉంది. ఇక్కడ ప్రతి ఒక్క యాత్రికుడు ఉచిత ఆహారాన్ని పొందవచ్చు. మరో ఆధ్యాత్మిక సంస్థ అఖిల భారతీయ పంచతెర త్యాగి డిసెంబర్ ఒకటి నుండి దిగంబర్ అఖారా సమీపంలోని కమ్యూనిటీ కిచెన్ లో భోజనం అందించడం ప్రారంభించారు. మరో ఆధ్యాత్మిక సంస్థ సెక్టార్ ఇరవైలో జునా అఖారా యొక్క ఆహార సేవ డిసెంబర్ ఇరవై ఐదున ప్రారంభించారు. మరో ఆధ్యాత్మిక సంస్థ శ్రీ హింగ్లాజ్ మఠం యొక్క మృత్యుంజయ్ పూరి మహారాజ్ తమ కమ్యూనిటీ కిచెన్ ప్రతిరోజు ఉదయం ఎనిమిది నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు నుండి ఎనిమిది గంటల వరకు పనిచేస్తుంది. మరో ఆధ్యాత్మిక సంస్థ ఆవాహన్ అఖారా కమ్యూనిటీ కిచెన్ ఇప్పటికే ప్రారంభమైంది. మరో ఆధ్యాత్మిక సంస్థ అయోధ్యకు చెందిన రఘువంశ సేవ సంకల్ప్ ట్రస్ట్ మహాకుంభమేళలో యాత్రికులకు ఇరవై నాలుగు గంటలు సేవలందిస్తుంది. మరో ఆధ్యాత్మిక సంస్థ రామ్ వైదేహి కమ్యూనిటీ కిచెన్ రోజు ఇరవై నాలుగు గంటలు ఉచితంగా ఆహారాన్ని అందిస్తుంది. మరో ఆధ్యాత్మిక సంస్థ మధ్యప్రదేశ్లోని ఖర్గోన్కు చెందిన మా రేవా ఫౌండేషన్ కూడా అనన్య అన్నక్షేత్రం పేరుతో ఇరవై నాలుగు గంటలు కమ్యూనిటీ కిచెన్ ప్రారంభించారు. మరో ఆధ్యాత్మిక సంస్థ నారాయణ్ సేవా సంస్థాన్. ఇది వికలాంగులకు ఉచిత ఆహార సేవలు, వైద్య సహాయం మరియు సౌకర్యాలను అందించే స్వచ్ఛంద సంస్థ. ఇప్పటి వరకు నేను చెప్పిన ఆధ్యాత్మిక సంస్థలన్నీ ఉచితంగా ఆహారాన్ని అందిస్తున్నాయి. ఇంకా మరెన్నో స్వచ్ఛంద సంస్థలు గంగానది ఒడ్డున ప్రతి వీధుల్లోనూ, చిన్న చిన్న సందుల్లోనూ కోట్లాది మంది యాత్రికులకు, సాధువులకు ఉచిత మరియు సంతృప్తికరమైన భోజనాన్ని అందించడానికి సంసిద్ధమవుతుంది. కాబట్టి యాత్రికులందరూ పుణ్యస్నానం చేసి కడుపు నిండా ప్రసాదాన్ని స్వీకరించి ఈ కుంభమేళను జయప్రదం చేయండి.